మారు మనసు పొందమని దేవుడు కొన్ని శ్రమలు అనుమతిస్తే మారు మనసు పొందాలి, కానీ ఆ శ్రమలు తప్పించుకోవటానికి వేరే ఐడియాలు వేయకూడదు. నేను ఏ బుద్ధి తక్కువ పని చేస్తే నాకు ఈ దెబ్బ తగిలింది అనేది చూసుకొని ఆ బుద్ధి తక్కువ పని మానుకోవాలి. అంతేగాని వచ్చిన సమస్యకి వేరే పరిష్కారాలు వెతకూడదు. అప్పుడు సమస్య డబల్ అయిద్ది. బెత్లెహేములో ఉన్నప్పుడు జస్ట్ కరువే. ఆ కరువు తప్పించుకోవడానికి మోయాబు ప్రాంతానికి వెళితే ఏకంగా మరణం వచ్చింది. ఇక్కడ ఏం చేయాలంటే మారు మనసు పొందమని చెప్పి సమస్యలు పెట్టినప్పుడు మారు మనసు పొందితే సమస్యలు పోతాయి. గుర్తుపెట్టుకోండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. పెద్దగా చెప్పు. మారు మనసు పొందకుండా ఉంటే ఎట్లా? చివరికి మారు మనసు పొందిన తర్వాత మోయాబు దేశంలోకి వెళ్ళి సమస్తం కోల్పోయి ఒంటరి కత్తిగా నయోమి మారిన తర్వాత మారు మనసు పొందింది. పొంది మళ్ళా తన స్వజనుల దగ్గరికి, దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలని కోరుకుంది. అప్పుడు రూతుని సహాయంగా ఇచ్చి ఆ రూతు ద్వారా, కొడుకుల ద్వారా జరగని కార్యం కోడల ద్వారా చేసి నయోమి చరిత్రను బైబిల్ పుటల్లోకి ఎక్కేటట్టు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మారా అనుభవాన్ని మధురంగా మార్చగల దేవుడు, ఒట్టి నీటిని ద్రాక్షరసంగా మార్చగలిగిన దేవుడు. అయితే ఎప్పుడు ఎప్పుడు అందరు చెప్పండి, ఆయన చెప్పినది మళ్ళీ చెప్పండి. ఈ నాలుగు తలకాయలే వినపడుతున్నాయి కానీ వెనకోళ్ళు మాట్లాడట్లేదు. అందరూ కలిసి కట్టకట్టుకొని చెప్పండి. అది ఏమనుకోవద్దు, మీకు బాగా అర్థం కావాలని చెబుతున్నా. ఇట్ట మనం అన్ని విషయాల్లో పరిశీలనగా చూసుకోవాల్సింది ఏమిటంటే, ఆయన మనతో చెప్పింది చేస్తున్నామా లేదా, ఈ విషయంలో ఏం చెప్పాడు, ఈ విషయంలో ఏం చెప్పాడు, ఈ విషయంలో ఏం చెప్పాడు. పక్క వాళ్ళు అభివృద్ధి చెందుతున్నప్పుడు అసూయపడొద్దని చెప్పాడుగా. వాళ్ళని దీవించిన వాడిని నిన్ను కూడా దీవిస్తానని చెప్పి వాళ్ళ ఆనందంలో సంతోషించమన్నాడుగా. కుళ్ళుకొని ఏడవమని చెప్పలేదుగా. మరేంది నా బుద్ధి దరిద్రంగా తయారైన చండాలంగా ఛీ పో సతానా అని వాడిని గద్దించి వాళ్ళతో పాటు నేను కూడా సంతోషిస్తాననే మైండ్ రావాలి. అట్ట కాకుండా అవతల వాళ్ళు అభివృద్ధి చెందుతున్నారని కుళ్ళుబోతు బుద్ధితో ఏడుస్తూ ఉన్నావు అనుకో, వాళ్ళు ఇంకా డెవలప్ అవుతారు, నువ్వు ఇంకా అణగారిపోతావు. నీకు అదే శిక్ష, దేవుడిచ్చే శిక్ష. అట్లా ప్రతి విషయంలో మన వ్యవహారం ఎలా ఉండాలో అన్నీ నా తండ్రి తన గ్రంథంలో రాయించి పెట్టాడు.
ఆయన మీతో చెప్పునది అన్న మాటలు ఎన్ని ఉన్నాయి అనుకున్నావు? అధికముగా దుర్ దుర్మార్గపు పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీ వేళ పోవుదు అన్నాడు. అధికముగా దుర్మార్గపు పనులు చేయొద్దు, బుద్ధిహీనంగా తిరగొద్దు. బుద్ధిహీనంగా తిరగొద్దు అంటే ఏంటి అర్థం చెప్పండి? బైక్ కొనేటప్పుడు ఈ మధ్య షోరూమ్ వాడే హెల్మెట్ కూడా ఇస్తున్నాడు. కొంతమందికి ఎంత సోమరితనం అంటే, నేను చెప్తాను, ఒరిజినల్ సోమరులు లక్షల సంఖ్యలో ఉన్నారు. సోమరులు, ఒరిజినల్ సోమరులు. ఏం నేను తిడుతున్నానని ఏమనుకోవద్దు, నువ్వు పోకూడదని తిడుతున్నాను నేను. ఆనందంగా తిట్టించుకో, దేవునికి స్తోత్రం. కానీ మారు మనసు పొందు. ఒక పక్కన అంతున కింద పడి తలకాయలు పగిలి సస్తంటే చూస్తా కూడా హెల్మెట్ పెట్టుకోకుండా తిరుగుతున్నారండి బైకుల మీద. నిన్న మా అన్న ఒక ఆయనకి ఫోన్ చేసి చెప్పా, ఫోన్ చేసి మరీ చెప్పా, సోదరుని ఎక్కించుకొని పోతా ఉన్నాడు స్కూటీ మీద. స్కూటీ అన్నా కొంచెం నయం, బైకు డేంజర్ కదా. స్కూటీ అన్న ఒక రకంగా నయం, కంట్రోల్లో ఉండొచ్చు కొంతమేర. బైక్ ఉండదు, ఏదన్నా తేడా వచ్చినా గిర్రని తిప్పేసిద్ది. ఎన్ని ప్రాణాలు తెలియదు మీకు? అబద్ధాలు ఆడకుండా చెప్పండి, తెలియదు మీకు? తలకు తగిలితే పోతామని తెలీదు? తెలుసా తెలీదా? ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. పురుషులందరూ చేతులు ఎత్తండి, దించండి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. ఈరోజు కూటానికి హెల్మెట్ పెట్టుకుని ఎంతమంది వచ్చారు? చేతులు ఎత్తండి. హెల్మెట్ పెట్టుకొని వచ్చిన వాళ్ళు దించండి. అబద్ధాలు ఆడకుండా నిజం చెప్పండి. నేను హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి. వీళ్ళని ఏ లెక్కల్లో చేరుద్దాం? ఏ లెక్కలో చేరుద్దాం? బుద్ధిహీనత కాదా అది? నేను చెప్పలా, ప్రసంగి చెప్పాడు చూడు. ప్రతిదీ నేను నా మాట అనుకునేరయో, బైబిల్లోది చూడు. నువ్వు లక్ష పెట్టి బైక్ కొంటావు, డెబ్బై వేలు పెట్టి కొంటావు, ఒక పదిహేను వందలు రెండు వేలు పెట్టి మంచి హెల్మెట్ కొనుక్కోలేవా? చదువు ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయం పదిహేడో వచనం చూడు.
అధికముగా దుర్మార్గ పనులు చేయకుము, బుద్ధిహీనముగా తిరగవద్దు, నీ కాలమునకు ముందుగా నీవేళ చనిపోవుదువు.
ఆ ఆ అది ఆయన మీతో ఏమి చెప్పునో. దేవునికి స్తోత్రం. చేతులు ఎత్తండి హెల్మెట్ పెట్టుకోకుండా వచ్చిన వాళ్ళు.
ఏం చేయాలి మిమ్మల్ని? ఏమన్నా తేడాపడి ఏమన్నా తేడాపడి కింద పడితే ఏమన్నా ఉందా? నీదేం పోయింది, నువ్వు ఆనందంగా వెళ్తావు. నేను అల్లాడేది, దేవుని నామం దూషణ పాలయ్యేది. బుద్ధిహీనమైన పనులు చేయొద్దు. చిన్నదానికాడ పాలు మాలొద్దు. లేకపోతే మర్యాదగా కొనుక్కో, కొనుక్కో. లేదా అంటే బైక్ మీద రాకుండా నడుచుకుంటారా, లేకపోతే ఆటో ఎక్కిరా. బైక్ మీద వస్తే ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలి. నిన్న ఒకడిని చూశాను, స్కూటీ మీద వస్తున్నాడు కుర్రోడు. ఇక్కడ ఇక్కడ ఫోన్ పెట్టి ఇట్ట పెట్టాడు, హ్యాండ్స్ వదిలేసి అంటున్నాడు. మా కారుకి ఎదురొస్తున్నాడు. ఇట్ట పెట్టి ఇందులో చెవులో ఫోను, హ్యాండిల్ వదిలేసి వాడిది ఏం పోయిందండి, జాతర అయ్యేదేవుడికి పొరపాటున వచ్చి తగిలాడు అనుకో, తలకి హెల్మెట్ లేదు, గోడ మళ్ళీ ఈ గోడ ఈ చెవు కానీ చిట్టబెట్టి ఎట్ట పుడతారా మీరు అనిపించింది నాకు. దయచేసి మీకు దండం పెట్టి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెబుతున్నా, దయచేసి హెల్మెట్ పెట్టుకోండి. ఆడవాళ్ళకు చెప్తున్నా, ఈ మధ్య పాప శుభ్రంగా అటొక్కాలు ఇటొక్కాలు వేసి కూర్చుంటున్నారు, గొడవే లేదు. ఏంది కొంతమంది వెనకటి అనుభవాల్లో ఉన్న వాళ్ళు ఈ పక్కకి తిరిగే కూర్చుంటున్నారు. సరిగా అట్టనే కూర్చున్నావు అనుకో, ఏం సిగ్గుపడద్దు, ఆయన్ని గట్టిగా పట్టుకో. పట్టు ఎలా ఉండాలంటే పడితే నువ్వు ఒక్కదానికి పడకూడదు. దేవునికి స్తోత్రం. పో పోతే సింగిల్ కాదు, ఆయన కూడా తీసుకొని పోవాలా, ఉంటే ఇద్దరు ఉండాలా. అట్టంటి పట్టుబట్టు, మొహమాటమే లేదు అందులో. పట్టు గట్టి పట్టు. నువ్వేమో నాజూగ్గా వయ్యారంగా ఆ సిలుకు చీర కట్టుకొని కూర్చుంటావు. ఆ పోయే పోయేవాడికి ఎదురేదో అడ్డం వచ్చి షటన్ బ్రేక్ ఎత్తాడు, వచ్చి బార్లు నువ్వు పడతావు, ఆయన బండి మీదే ఉంటాడు. డౌటే లేదు. అటు పోయిన వాళ్ళు ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయన మీతో చెప్పున్నది అది. ముందు నడిపేవాడు హెల్మెట్ పెట్టుకోవాలి, వెనక కూర్చునేవాళ్ళు మహాపట్టు పట్టి కూర్చోవాలి. అది పడితే ఇద్దరు, నడిపేవాడికి భయం పుట్టాలా, ఇంతలో పట్టు పట్టింది ఏందని.
ప్రతి విషయంలో దేవుడు మనతో మాట్లాడాడు. ఆయన చెప్పింది చేస్తే నీళ్లు ద్రాక్షరసమైనట్టు కామ సామాన్యంగా ఉన్న మన బ్రతుకులు మాధుర్యంతో నిండిపోతాయి. ఏమండి, మాధుర్యంగా మారిపోతాయి. మాధుర్యమే అది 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 వాడబారని కిరీటమునకై నన్ను పిలిచేను, వాడబారని కిరీటమునకే నన్ను పిలిచేను. తేజోవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదనో, ఎప్పుడు చేరెదనో. తేజోవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదనో, ఎప్పుడు చేరెదనో. మాధుర్యమే నా ప్రభుతో జీవితం.